నా పేరు మాధవి అండి. నేను దాచేపల్లి నుంచి వచ్చానండి. మా వారు గోల్డ్ అప్రైజర్గా చేస్తున్నారండి SBI బ్యాంక్లో నడికూడి. అతను ఒక 1.5 ఇయర్ నుంచి గోల్డ్ అప్రైజర్గా చేస్తున్నారండి. కొంచెం మాకు డబ్బుల పరంగా మనీ అవసరమయ్యి దాచేపల్లి కానిస్టేబుల్ దగ్గర ఒక 3 lakhs money తీసుకున్నాం సార్. సుబ్బారావు గారు అండి. సుబ్బారావు గారి దగ్గర 3 lakhs money 3 లక్షలు తీసుకున్నామండి. మాకు అవసరమయ్యి సార్ ఇష్టపూర్వకంగానే మాకు ఇచ్చారు సార్. మాకు సార్ చెప్పిన టయానికి మాకు అందలేదు సార్. మా మామయ్య సార్ చెప్పిన టయానికి మాకు అందలేక కొంచెం ఇవ్వలేకపోయాం సార్. దానికి పరిష్కారంగా కొంచెం టైం ఇవ్వండి సార్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేసాం సార్.
ఎంత ఇంట్రెస్ట్ అమ్మా?
ఇంట్రెస్ట్ డైలీ 3,000 ఇస్తా అన్నారు సార్ 3 lakhsకి. తనకి సుబ్బారావు గారికి ఇష్టపూర్వకంగానే ఇచ్చారు సార్. తర్వాత మనీ అందించలేకపోయాము. గతంలో అక్టోబర్ మేము తీసుకుంది ఆగస్టులో సార్ మనీ. మా మామయ్య గారిని తీసుకెళ్ళి బంధించేసి గొడవ గొడవ చేశారు సార్. స్టేషన్లో కొట్టేసి బూట్ కాల్తో నలిపేశారు సార్ మా మామయ్య గారిని. దానికి పరిష్కారంగా మేము ఇస్తాం సార్ అని చెప్పేసి 1 లక్ష రూపాయలు కట్టామండి ఆల్రెడీ. మొన్న జనవరి 25వ తారీఖు మళ్ళీ సుబ్బారావు గారు అనే అతను ఒక కానిస్టేబుల్ని పంపించి మా వారిని తీసుకెళ్లారండి. మాకు అసలు తెలియదు తీసుకెళ్ళిన విషయం కూడా. ఒక 1 డే అసలు మాకు తెలియనివ్వలేదండి. తర్వాత మా వారే వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని ఫోన్ చేశారండి. ఇట్లా సుబ్బారావు అనే అతను నన్ను ఇట్లా తీసుకొచ్చారు స్టేషన్కి, ఇలాగా కొట్టి బంధిస్తున్నారు మాధవి, నాకు చాలా బాధగా ఉంది, నువ్వు రావా అని అంటే నేను వెళ్ళాను సార్. నేను వెళ్ళి ఏంటండి ఏం జరిగింది అని చెప్పేసి అడిగితే నాకు 1 డే అసలు ఎవరు ఆన్సర్ ఇవ్వలేదు సార్. ఆన్సర్ ఇవ్వండి కాక తనని బంధించేసి సంకెళ్ళు వేసేసి ఇది చేశారు సార్. బాగా ఇబ్బంది పెట్టారండి, చాలా క్రూరంగా. అసలుకి ఆయన కొట్టడంలో నాకు అసలు చాలా బాధాకరంగా ఉందండి. నేను ఎవరికి చెప్పుకోవాలో కూడా అసలు అర్థం కావట్లేదండి. అసలు ఆయన స్టేషన్ సుబ్బారావు గారే కొట్టారు సార్.
ఎవరు కొట్టింది? ఎవరు?
స్టేషన్ ఒక్కడే కొట్టారంట సార్ తీసుకెళ్ళి స్టేషన్లో సార్.
ఒక్కడేనా? స్టేషన్లోనా?
గుర్తొచ్చినప్పుడల్లా తనకి 4 డేస్ ఉంచుకున్నారండి. 1 డే నాకు అసలు కనిపించనివ్వలేదు మనిషిని. నాకు అసలు ఎక్కడున్నారో కూడా జాడా తెలియనివ్వలేదండి. తర్వాత 4 డేస్ తర్వాత నేను డైలీ ఒక 2 డేస్ వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత సడన్గా వచ్చి మీ వారు స్టేషన్లో లేరు, మీరే తీసుకొచ్చారంట కదా అని అన్నారండి. అదేందండి మీరు అట్లా అంటున్నారు సార్, మీరు అసలు అట్లా అంటాం భావ్యం కాలేదు సార్. అసలు నాకేం తెలుసు సార్, మీరు కస్టడీలో ఉంచుకొని మీరు ఇది చేసి అతన్ని భయపెట్టి భయాందోళనకి గురి చేసి మళ్ళీ నా దగ్గరకు వచ్చి మీరే తీసుకొచ్చారంటున్నారు ఏంటి సార్ అసలుకి, అదేంది సార్ అని చెప్పేసి అడిగానండి నేను. అడిగితే ఏమోనమ్మా నువ్వే మనీ ఫోన్పే చేసావంట, వచ్చేసారు నేను కీడితే అని అన్నారండి. రాలేదండి, తెలియదు సార్ నాకు అసలు.
ఇప్పుడు ఎక్కడున్నాడు మీ ఆయన? ఎన్ని రోజులు అవుతుంది వెళ్ళి?
10 డేస్ అవుతుందండి.
ఇంతవరకు అడ్రస్ లేడు.
అడ్రస్ అసలు లేదు సార్ నాకు. అసలు ఏమైపోయారో ఏమైందో వాళ్ళు ఏం చేశారో కూడా తెలియట్లేదు సార్ అసలు.
ఎవరన్నా?
డిఎస్పీ గారిని కలిసాం కదా.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారమ్మా?
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాం సార్. వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వలేదండి అసలు.
గురజాల డిఎస్పీ ఆఫీస్.
గురజాల డిఎస్పీ గారు సార్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ పెట్టాం సార్. అసలు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు సార్ ఎవరు కూడా.
నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం 562/73 రాష్ట్ర అధ్యక్షుడిని. ఇప్పుడు జరిగినటువంటి సమస్య మా విశ్వబ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి ఒక కుటుంబానికి సంబంధించింది. నేను ప్రొఫెషనల్గా హైకోర్టు అడ్వకేట్గా చేస్తా ఉన్నాను. నేను ఇప్పుడు సమస్య ఏంటంటే, ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పినటువంటి విషయం, అతని ఎవరైతే ఈ సుబ్బారావు గారు అనేటువంటి కానిస్టేబుల్ ఉన్నారో ఆ సుబ్బారావు గారి దగ్గర ఈవిడ భర్త ఒక అమౌంట్ అనేది అవసరం నిమిత్తం తీసుకోవటం, అది రోజువారీ వడ్డీ కింద 3 లక్షల రూపాయలకి గాను 3,000 రూపాయలు చెల్లించాలని తీసుకోవటం. అయితే దానికి ఇతను కూడా ఒప్పుకున్నాడు కాబట్టి ఆ విషయం కాసేపు పక్కన పెడితే, ఇక్కడ ఈ సమస్య మా విశ్వబ్రాహ్మణ సంఘం దృష్టికి ఎందుకు వచ్చిందనంటే, వీళ్ళు ఈ సుబ్బారావు గారు అనే వ్యక్తి ఇతని అమౌంట్ కట్టడం లేదనే ఉద్దేశంతో ముందుగా అతని తండ్రి అయినటువంటి, మీ పేరేంటండి, ఈ సాంబశివరావు గారు అనే అతన్ని తీసుకెళ్ళి ఇల్లీగల్గా డిటెన్షన్ చేస్తూ అతన్ని తీసుకెళ్ళి ఇతన్ని విపరీతంగా కొట్టి బంధించి ఇతన్ని చాలా బాధ పెట్టడం వలన వీరు 1 లక్ష రూపాయలు తీసుకొచ్చి వాళ్ళు కట్టడం జరిగింది.
సాంబశివరావు.
అయితే తర్వాత మళ్ళీ కూడా ఇతన్ని తీసుకెళ్ళి జనవరి 25వ తేదీన తీసుకెళ్ళి పూర్ణచంద్రరావు అనే అతను కాబట్టి పూర్ణచంద్రరావుని తీసుకెళ్ళి ఇతన్ని తీసుకెళ్ళిన తర్వాత అసలు ఏ కేసు లేదు, ఏ విధమైనటువంటి ఆధారాలుండి వీళ్ళు కేసు పెట్టి ఎవరికి తెలియచేసి ఏమీ లేకుండానే గురజాల పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళటం, టౌన్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళటం, అక్కడ తీసుకెళ్ళి అతన్ని ఇల్లీగల్గా అక్కడ డిటెన్షన్లో ఉంచి అతనికి బేడీలు వేసి గొలుసులు వేసి కూడా అతన్ని తీసుకెళ్ళి లోపల స్టేషన్లో పెట్టుకుని, స్టేషన్ అంటే వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ ఇల్లు అయినట్టుగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు అతను తీసుకెళ్ళి కొట్టడం. ఏమండి, ఒక సంవత్సరం తర్వాత సీసీ కెమెరాలన్నీ కూడా క్లోజ్ చేశారు అక్కడ. ఒక రోజు తర్వాత ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇన్ఫర్మేషను తెలియటం, భర్త ఎక్కడికి వెళ్ళిపోయాడనే విషయం ఆవిడకి తెలియపోవటం వలన ఈ భర్త అయినటువంటి పూర్ణచంద్రరావు అమ్మాయికి అక్కడి నుంచి ఒకరి ద్వారా ఫోన్ చేయటం వలన ఆవిడకి తెలిసి అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళటం వలన ఏంటి ఇలా జరిగిందని చెప్పేసి ప్రశ్నిస్తే, మీ వాడు డబ్బులు కట్టలేదు కాబట్టి మేము ఏమైనా చేస్తామని చెప్పేసి, మీరు డబ్బు తీసుకురండి లేకపోతే ఇతను మాత్రం మీరు తీసుకెళ్ళలేరు, మేము అతని సంగతి చూసుకుంటామని చెప్పేసి అతన్ని నానా రకాలుగా బూతులు తిట్టి వచ్చినటువంటి అతని భార్యని అనేక రకాలుగా తిట్టి మీరు డబ్బు తేకపోతే మాత్రం కుదరదని చెప్పేసి బాధించడంతో ఆ అమ్మాయి ఏమీ చేయలేని పరిస్థితుల్లో అక్కడ రోజు తిరుగుతూ ఉంది. అయితే అలా వెళుతున్న పరిస్థితుల్లో ప్రతిరోజు 4 రోజులకి ఈ అమ్మాయి వెళ్ళేటప్పటికి అతను అక్కడ లేడు. వాళ్ళు చెప్పేది విషయం ఏంటంటే, నీ భర్త లేడు, నీ భర్త వచ్చేసాడు, నీ భర్త మీ ఇంటికే వచ్చాడు, లేకపోతే నువ్వే తీసుకెళ్ళిపోయావు అని చెప్పేసి ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటే అంత ఇల్లీగల్గా తీసుకెళ్ళిన వాళ్ళు, ఏ కంప్లైంట్ లేకుండా తీసుకెళ్ళిన వాళ్ళు వాళ్ళ డిటెన్షన్లో పెట్టుకున్న తర్వాత అతను అక్కడి నుంచి కనపడలేదంటే ఎవరు బాధ్యులు అవుతారు? అంటే ఒక మనిషి కనపడలేదు అని చెప్పేసి అంటే అంత చిన్న విషయమా? కాబట్టి అతను ఏమైపోయాడు అనేటటువంటి వేరే బోర్డ్స్ కనీసం తెలియజేయట్లేదు అనే విషయం మీద వీళ్ళు గురజాల డిఎస్పీ గారిని కూడా కలవటం జరిగింది. ఆ అమ్మాయికి చిన్న చిన్న పిల్లలు ఇద్దరు, వాళ్ళ డిఎస్పీ గారిని కూడా కలవటం జరిగింది. డిఎస్పీ గారి దగ్గర ఈ కానిస్టేబుల్ కూడా అక్కడ ఆయన దగ్గర పనిచేస్తున్నాడు, ఆయన కంట్రోల్లోనే ఉన్నాడు. అయితే డిఎస్పీ గారు అయితే ఏంటంటే ఇక్కడ ఏమి చేసే పరిస్థితి అయితే ఏమీ లేదు, మీరు వెళ్ళి సిఎఫ్ఆర్ కట్టుకోండి అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఉన్నట్టు మా లాయర్ గారు అయినటువంటి శివ గారు కానీ తర్వాత వీళ్ళందరూ కూడా ఈ విషయం గురించి పట్టించుకుని ఏంటండి అని చెప్పి అని అడిగితే మీరు వెళ్ళి సిఎఫ్ఆర్ కట్టుకోండి, మేమైతే ఏం చేసేది లేదని చెప్పారంట ఆయన. ఇదేంటండి ఎంత బాధ్యతారహితంగా ప్రయత్నించడం ఏంటి? ఈ రోజున ప్రభుత్వం వచ్చి నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చిన్న చేమ చుట్టుకుమన్నా సరే ఎంతో గొప్పగా పట్టించుకుని సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నటువంటి డిప్యూటీ సీఎం గారు కానీ, సీఎం గారు కానీ, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ ఎంతో విధంగా పట్టించుకుని అన్ని చోట్ల సమస్యలు రాకూడదని కంకణం కట్టుకుని చేస్తున్న తరుణంలో వీళ్ళు ఈ రకంగా ఇక్కడ